హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఇదేంటి గ్రేవీ ఉంది కానీ చికెన్ పీసెస్ లేవనుకుంటున్నారా? ఇది చికెన్ గ్రేవీ కాదండి, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే పచ్చి పసుపు అల్లంతో చేసిన చారండి. హెల్త్కి చాలా మంచిదండి. ప్రాసెస్లోకి వెళ్దాం రండి. ముందుగా ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని వాష్ చేసుకొని కొంచెం వాటర్ పోసి నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ అల్లం చారులోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: మూడు పెద్ద సైజు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ వన్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వాము, ఫిఫ్టీన్ ట్వంటీ మిరియాలు, అల్లం, పచ్చి పసుపు అంటే హెల్త్కి చాలా మంచిది. ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయ, మెయిన్ ఇంగ్రీడియంట్ పచ్చి పసుపు అండి. ఇవన్నీ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అల్లం ముక్కలు, పచ్చి పసుపు ముక్కలు, జీలకర్ర, మిరియాలు, వాము, ఆనియన్స్ వేయకుండా ఫస్ట్ వేసి వాటర్ ఏమి యాడ్ చేయకుండా మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మూత తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసి మళ్ళీ మిక్సీ పట్టుకుందాం. చూడండి ఈ విధంగా చూడండి ఈ విధంగా నలిగిన తర్వాత ఆనియన్స్ అలాగే వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకుందాం. చూడండి ఈ విధంగా మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి, మసాలా అంతా బాగా ఫ్రై అవ్వాలి కదా. ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు పచ్చిమిరపకాయలు మన కారానికి తగ్గట్టుగా, మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు తినరు కారం ఎక్కువ, అందుకని నేను రెండే తీసుకున్నాను. రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, అంతే, ఇంకేమీ వేయనవసరం లేదు. వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. వీడియో చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీకు ఏ వంటలు కావాలో కామెంట్ చేయండి, ఆ వంటలు ప్రిపేర్ చేస్తాను. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా అల్లం పేస్టు, ఈ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. పచ్చివాసన ఏమీ లేకుండా ఆయిల్లో బాగా ఫ్రై చేయాలి. మనం ఇది ఎంత బాగా ఫ్రై చేస్తే మనకి టేస్ట్ అంత బాగుంటుంది. ఆరోగ్యానికి చాలా మంచిదండి. మనం అల్లం, పచ్చిపసుపు, వాము, జీలకర్ర, మిరియాలు అన్నీ హెల్తీవే వేసాం కదా. మనకు పైత్యం చేసినప్పుడు ఇలా నెలకు ఒకసారి చేసుకొని తింటే హెల్త్కి చాలా మంచిదండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఈ పేస్ట్ అనేది బాగా ఉడికేలాగా బాగా ఉడకనిద్దాం. క్లైమేట్ చేంజెస్ వల్ల జలుబు, దగ్గు, చర్మం మీద ర్యాషెస్ వంటివి వస్తూ ఉంటాయి కదా, దొద్దుర్లాగా అలా వస్తాయి కదా చర్మం మీద. ఇలా మనం నెలకొకసారి ఇలాగా చేసుకొని తింటే అవి ఏమీ రావండి. మన హెల్త్ కూడా చాలా బాగుంటుంది. మనకి ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుంది. మంచిగా ఫ్రై అయిన తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, కారం యాడ్ చేసుకొని ఫైవ్ మినిట్స్ మూతను పెట్టుకొని ఉడకనిద్దాం. మనం ఎక్కువ స్వీట్స్ తింటూ ఉంటాం. పిల్లలు ఉన్న వాళ్ళు అయితే ఎక్కువగా లేస్ ప్యాకెట్లు, లాలీపాప్లు అని, చాక్లెట్ అని తింటుంటారు కదా, దానివల్ల దగ్గు అనేది ఎక్కువ వస్తుంది. ఇలా చేసుకుని తిన్నారంటే దగ్గు త్వరగా తగ్గుతుంది. ఇలా ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత చూడండి ఆయిల్ అనేది ఎలా పైకి తేలిందో. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా చింతపండు, చింతపండు పులుసుని యాడ్ చేసుకోవాలి దీంట్లో. యాడ్ చేసిన తర్వాత మొత్తం అంతా బాగా కలిసేటట్లు కలుపుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. ఇంకో ఫైవ్ మినిట్స్ ఉడకనిద్దాం. ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే మన అల్లం చారు అనేది రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా కమ్మగా, ఘాటుగా మిరియాలు వేయడం వల్ల చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఇలా చేసుకొని తిన్నారా? కామెంట్ చేయండి. చాలామందికి తెలుసు ఇలా చేసుకొని తినడం, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా అన్న వ్యూతో పెట్టాను. ఎవరు తప్పుగా అనుకోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.